జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం డిసెంబర్ 29వ తారీఖు నుంచి 2025వ సంవత్సరం జనవరి 4వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు, అలాగే ఈ వారం గోచార గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో ఉన్నాయి, ఈ విషయాలన్నీ మనం ఒకసారి చూద్దాం. మొదటిగా గోచార గ్రహస్థితుల్ని మనం పరిశీలించినట్లయితే వృషభ రాశిలో వక్రించిన గురు భగవానుడి సంచారము, కర్కాటక రాశిలో కర్కాటక సింహరాశులకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే మంగళ ఆయన వక్రగతిలో ఉన్నారు. కేతు భగవానుడు వృషభ రాశిలో సంచారం సాగిస్తున్నాడు. వృశ్చిక రాశిలో బుధదేవుని సంచారము, సూర్యనారాయణమూర్తి జగత్తునంతటికీ వెలుగునిచ్చే సూర్యనారాయణమూర్తి, గ్రహాలలో రారాజైన సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నారు. కుంభరాశిలో శని మహారాజు ఆయన స్వస్థానగతుడై ఉన్నారు. అలాగే అక్కడ ఆయన ఫ్రెండ్ అంటే ఆయన గురువైన శుక్రాచార్యుల వారితోటి కూడి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు ఈ వారం మొత్తం కూడా. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. అన్ని రాశుల్ని చాలా తొందరగా ఇప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక నెల రోజులు తీసుకునేది మొత్తం అన్ని 12 రాశుల్ని. కొన్ని గ్రహాలు ఒక గ్రహం గురు భగవానుడు సంవత్సరం తీసుకుంటాడు, రాహుకేతులు సంవత్సరంన్నర తీసుకుంటారు, శనైశ్వరుడు అయితే 2.5 సంవత్సరాలు తీసుకుంటారు. కానీ ఒక నెలలో అన్ని రాశులను చుట్టూ వచ్చే చంద్ర భగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి నుంచి కుంభరాశి వరకు ఆయన సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచారంలో ఉన్న గ్రహస్థితులు. ఈ వారంలో ఉన్న గోచారంలో ఉన్న గ్రహస్థితుల రీత్యా ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? ఈ వారంలో ఉన్న ఒక విశేషాంశం అని అనుకోండి, దేవగురువైన రెండు గ్రహాలు వక్రించి ఉన్నాయి గోచారంలో. దేవగురువైన బృహస్పతి వక్రించి ఉన్నారు. అలాగే మంగళ కూడా ఆయన నీచ స్థానంలో వక్రించి ఉన్నారు. కర్కాటక రాశి ఆయనకి నీచ స్థానం, అందులో వక్రించాడంటే, నీచ స్థానంలో వక్రించాడంటే అది మనకి ఉచ్చ స్థానంతో సమానంగా మనకి పరాశర సంహితలో ఉన్నది. అలాగే శని శుక్రులు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారము. ఇవన్నీ కూడా గోచారంలో చాలా విశేష అంశాలు అని చెప్పాలి. వీటి వల్ల అసలు మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇప్పుడు ఇవి మీ జన్మ జాతకం బాగా ఉందనుకోండి, అంతా బాగానే వెళ్ళిపోతుంది. ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు పెద్దగా ఎఫెక్ట్ పడదు. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలో బాగుంది, ప్రస్తుతం మీ గోచారంలో బాగున్నప్పుడు మీ జన్మ జాతకంలో బాగాలేదనుకోండి, అప్పుడు గోచారం మిమ్మల్ని కొంతవరకు కాపాడుతుంది. అంటే అంత ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ని చూడనీయకుండా సేఫ్ గార్డ్ చేస్తుంది చాలా. అసలు ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలోనూ బాగాలేదు, జన్మజాతకంలోనూ బాగాలేదంటే ఏదైనా పర్టికులర్ రాశి వాళ్ళకి అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారాలు చేసుకుంటూ దైవాన్ని పట్టుకొని దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ పీరియడ్ని చక్కగా గట్టెక్కడానికి మనం ఆ పర్టికులర్ పీరియడ్ని గట్టెక్కడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఉన్న గోచారంలో గ్రహస్థితులు ఓకే బాగున్నాయి, పెద్దగా ఇబ్బందికరంగా అయితే ఏం లేవు. ఎందుకంటే మంగళ వక్రగతి అనేది మంచి ఫలితాలే ఇస్తుంది. అంటే కొన్ని రాశులకి తప్పించి జనరల్గా మంచి ఫలితాలను ఇస్తుంది. శశి శుక్రయోగం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మనం విడివిడిగా ప్రతి రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము సంతానానికి సంబంధించిన అనుకూలతలు ప్రతికూలతలు రెండింటినీ చూస్తారు. అనుకూలతలు ఏ విషయాల్లో అనుకూలతలు చూస్తారు, ఏ విషయాల్లో ప్రతికూలతలు చూస్తారో మనం చూద్దాం. అనుకూలతలు ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం విషయంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే చదువు విషయంలో కూడా ఇంప్రూవ్మెంట్ చాలా చూస్తారు మీరు మీ పిల్లలలో. ప్రతికూలతలు ఏ విషయంలో చూస్తారంటే మీ పిల్లలు ఎందుకో కొంచెం అంటే ఫ్రెండ్స్ తోటి ఏమన్నా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా, మీకు దూరం ఫ్రెండ్స్ కాకపోతే ఏదైనా ఒక ఇన్ఫ్లుయెన్స్ తోటి మిమ్మల్ని లక్ష్య పెట్టట్లేదా, మీకు దూరం అవుతున్నారా అని ఒక బాధ బెంగ బయలుదేరుతుంది. ఇది తాత్కాలికమే, కాకపోతే అదొక బాధ బెంగ ఉంటుంది. మీ మాటను పెడచెవిన పెట్టడం, అంతకుముందు వినేవాళ్ళైనా ఈ వారం ఉన్న గ్రహస్థితుల రీత్యా మీరు ఎంత మంచి చెప్పినా సరే దాన్ని తప్పుగా తీసుకోవడము, కొంచెం ఆర్గ్యుమెంటేటివ్గా మీతో ఉండడము, ఇలాంటివి ఈ వారంలో ఉంది. అది అంటే కొంత మంచి కొంత అనుకూలం, ప్రతికూలం అంటే ప్రతికూలం ఈ విషయాల్లో ఉంటుంది, అంతకు మించి ఏముండదు. తర్వాత నార్మల్గా ఇవన్నీ కూడా సెటరేట్ అయ్యే విషయాలే, నార్మల్ అయిపోతాయి ఇవన్నీ కూడా. అలాగే మీరు కనుక ఏదైనా ఒక లోన్ కోసం ఏమైనా ప్రయత్నిస్తుంటే అది మీకు వస్తుంది. బకాయి లోన్ కోసం ఏమైనా ప్రయత్నిస్తుంటే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే కనుక వాళ్ళు కూడా ఈ వారం మీకు ఏదో ఒక స్పందించి మీకు అంటే మీకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇవ్వడానికి అవకాశం చక్కగా ఉంది గోచారంలో ఉన్న గ్రహస్థితుల రీత్యా. అయితే ఈ వారం మీకు ఒక చిన్న జాగ్రత్త ఏంటంటే శనేశ్వరుడు మరియు శుక్రాచార్యుల వారు వీళ్ళిద్దరూ మీకు షష్ఠ స్థానంలో కలిసి ఉండడం వల్ల ఇది మంచి ట్రాన్సిట్ డెఫినెట్గా. కాకపోతే మీకు మీ తోటి ఆడవారితోటి, అది ఇంట్లో వాళ్ళు కావచ్చు బయట వాళ్ళు కావచ్చు, మీ తోటి ఆడవారితోటి కొంత ప్రతికూలతలు, మనస్పర్ధలు వస్తాయి. వీలైనంత వరకు వీటిని రానీకండి. వాటికి నవ్వుతూ మాట్లాడుకున్న మాటలే సీరియస్గా అయిపోతాయి. అవతల వాళ్ళు సీరియస్గా తీసేసుకుంటారు. అంటే చాలా కన్వర్జేషన్ అసలు చాలా క్యాజువల్గా స్టార్ట్ అవుతుంది. మీకే తర్వాత ఆలోచిస్తే అర్థం కాదు, ఎందుకు అసలు ఇది అంత సీరియస్గా ఎందుకైందని మీరు అంటే ఆశ్చర్యపోతారు. అలాగా కొంత మీరు మాట్లాడే మాటలు వీలైనంత వరకు ఈ వారము మీరు ఎక్కువగా ఎవరితోటి మాట్లాడకుండా అవసరమైనంత మేరకు మాట్లాడడం ఉత్తమము. ఎందుకంటే మీరు మాట్లాడే కమ్యూనికేషన్స్ డెఫినెట్గా అది ఆడవాళ్ళతోటి, మగవాళ్ళతోటి అని కాదు, మీరు ఆడవాళ్ళైనా ఆడవాళ్ళతో ఉంటుంది, మీరు మగవాళ్ళైనా ఆడవాళ్ళతోటే ఉంటుంది. అది ఎందుకంటే ఇప్పుడున్న గోచార గ్రహస్థితిలో ఆ విధంగా సూచిస్తున్నాయి. అంటే స్వల్పంగా ఇప్పుడు మీకు ఏంటంటే అది ట్రిగర్ అయిపోతుంది. ఎందుకు ట్రిగర్ అవుతుందో, ఏ విషయం మీరు ఏం తప్పు మాట్లాడుతున్నారో కూడా మీకు తెలియదు, అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్స్ చిన్నంగా క్రియేట్ అవుతాయి, తర్వాత నెమ్మదిగా అవే సర్దుకుంటాయి. బట్ ఈ వారము అందులో కర్మకారకుడైన శనైశ్వరుడు చూస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు వీటికి దూరంగా ఉండండి. అండ్ మీరు కూడా ఎక్కువగా మీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా మీ మైండ్ని, అసలు మన మైండ్ ఇచ్చింది ఏది ఆలోచించడానికి కాదు, భగవంతుడి గురించి అన్నా ఆలోచించాలి, లేదా మన ఫ్యూచర్ గురించి అయినా మనం ఆలోచించాలి. భగవంతుడి గురించి అన్నా ఆలోచించండి, లేదా మీ ఫ్యూచర్ గురించి అయినా మీరు ఆలోచించండి. మీ ఆలోచనలని నోటీస్ చేస్తున్నాడు శని మహారాజు. సో ఆయన నోటీస్ చేస్తూ మీ ఆలోచనలు బట్టి మీకు ఫలితాలను ఇస్తాడు. అందువల్ల మీరు ఆలోచనల విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది ఈ వారము. విద్యార్థిని విద్యార్థినులకి చాలా చక్కటి శుభ సమయము. వ్యాపారం చేసే వాళ్ళకి ఈ వారం అనుకూలంగానే ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఈ వ్యాపారం చేసేవాళ్ళు ఆడవాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసేవాళ్ళు చాలా ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. సో మీరు చేసే ట్రాన్సాక్షన్స్లో ఆడవాళ్ళతో మాట్లాడాల్సి వస్తే చాలా జాగ్రత్తగా మాట్లాడండి. వీలున్నంత వరకు మీరు కాకుండా అంటే మీరు ఎక్కువగా ఎంత వాళ్ళు ఏం చెప్తే దానికి ఓకే, మీరు చెప్పాల్సింది చాలా పొడి పొడిగా చెప్పడానికి ప్రయత్నించండి. అదొకటి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులైనా సేమ్ ఇదే, మీరు పనిచేసే చోట మీ కొలీగ్స్ ఆడవాళ్ళు ఉన్నా లేకపోతే మీకు లేడీ బాస్ ఉన్నా మీరు కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది ఈ వారంలో ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా. బట్ ఏదైనా ఇది తాత్కాలికం. మీ జన్మజాతకం బాగా ఉంటే మీరు పెద్దగా మేజర్గా ఇబ్బందులు చూడరు, అంత సందేహం లేదు. ఇది చాలా స్వల్పంగా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎప్పుడు ప్రశ్న ఎప్పుడు వస్తుందంటే మీ జన్మజాతకం అనుకూలంగా లేకపోతే అప్పుడు ఈ ఒక్క విషయంలోనే, మిగతా విషయాల్లో ఏం ప్రతికూలతలు లేవో ఈ ఒక్క విషయంలో అది కూడా ఇది ప్రతికూలత అని చెప్పడానికి కూడా లేదు 100%. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉంటే సిచ్యువేషన్స్ అన్నీ అవే తేలిక పడిపోతాయి. ఒక పెద్ద గాలి వస్తే మేఘాలన్నీ తేలిపోయి వర్షం ఆగిపోతుంది, తుఫాన్ ఆగిపోతుంది పెద్ద గాలి వస్తే. ఇప్పుడు అలాగా మీ మనసుని మీరు చాలా స్థిరంగా ఉంచుకుంటే మనసే గాలై వీటన్నిటిని తేలికపరిచేస్తుంది. ఇది ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితుల ఫలితాలు కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి. ఈ వారంలో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము, ఈ వారము ఎంత వీలైతే అంత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన ఈ నామాన్ని మనం జపించుకోవడానికి ప్రయత్నిస్తే కనుక ఆ నామం ఏంటంటే విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః. ఈ నామాన్ని జపించుకోండి. మీరు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే ఒక 108 సార్లు జపించుకోగలిగితే జపించుకోండి, లేదు రోజంతా కూడా దీన్ని నామంగా జపించవచ్చు. ఉదయాన్నే స్నానం చేయంగానే మీరు శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః అని బీజాక్షరం చేర్చి జపించవచ్చు స్నానం చేసిన వెంటనే. ఇంకా డేలో మొత్తం అయితే బీజాక్షరాలు చేర్చకుండా నార్మల్గా ఉత్త నామంగా ఎప్పుడైనా ఏ సర్వకాల సర్వావస్థల్లో మనం జపించవచ్చు. ఇలాగా జపించడానికి ప్రయత్నించండి. లేదా దీని బదులు ఇంకా అసలు ఎప్పుడు స్మరించుకునేది శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద ఈ నామాన్ని జపించుకున్నా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వారం మొత్తం కూడా ఎక్కువగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని జపించడానికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గురించి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన నామాలు మీకు ఏ నామాలైనా సరే అష్టోత్తరం చదువుకుంటే మరీ మంచిది. కాకపోతే రోజంతా కూడా అష్టోత్తరాన్ని మీరు వల్లవేయడానికి మీకు అవకాశం ఉండకపోవచ్చు. ఏదో ఒక నామం అయితే మీరు ఏ పని చేస్తున్నా సరే నిత్య దైనందిన జీవితంలో మీ పనులు మీరు చేసుకుంటూ ఒక్క నామాన్ని జపించడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక నామాన్ని జపించడానికి ప్రయత్నించండి. టోటల్గా ఏంటంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన ఈ వారం ఆశాంతం కూడా చేయడము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా చక్కటి శ్రీలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షాన్ని కలగజేస్తుంది. మీ ఇంటి దగ్గర లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంటే ఈ వారంలో ఒక్కరోజైనా సరే వెళ్ళి రావడానికి ప్రయత్నించండి. అమ్మవారి దగ్గర అక్కడ అంటే ఊరికే వెళ్ళి రావడం అని కాకుండా అక్కడ కాసేపు కూర్చొని ఒక అరగంట అన్నా లేదా ఒక 10 నిమిషాలు, మీకు ఎంత టైం కుదిరితే అంత 10 నిమిషాలకి తగ్గకుండా అక్కడ మీరు సమయాన్ని కేటాయించి, అంటే ఆ 10 నిమిషాల్లో అమ్మవారి అందే ధ్యాస. మీరు వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వచ్చినప్పుడు, ఇప్పుడు మనం ఒక కెమెరా మన ముందుంటే మనల్ని క్యాప్చర్ చేసేస్తే అదొక ఫోటోగా అవుతుంది. మనం ఎప్పుడైనా ఏదైనా భగవంతుడి ఆలయానికి వెళ్ళినప్పుడు భగవంతుడి రూపాన్ని మన మనసులో మనం క్యాప్చర్ చేసుకోవాలి, మన మనసులో మనం ఫోటో తీసుకొని పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం గుడిలోంచి బయటకు వచ్చినప్పుడు గుడి ప్రాంగణంలో ఉండి మూల విరాట్ని మన మనసులో మనం ధ్యానించాలి, మన హృదయ ఫలకంలో మనం ప్రతిష్ఠించి ధ్యానించగలగాలి. ఒక్కసారి ఇది, ఒక్కొక్కసారి అది వెంటనే సాధ్యపడకపోవచ్చు. మనం ఆచరణలో పెడుతూ ఉంటే సాధనాత్ సాధ్యతే సర్వం.
మనం ఆచరణలో పెట్టుకుంటూ వెళ్తే డెఫినెట్గా అది సాధ్యమవుతుంది. సో మూల విరాట్ని చూసి దర్శించుకొని అమ్మవారి యొక్క రూపాన్ని మన మనసులో ప్రతిష్ఠించుకొని గుళ్ళోనే కూర్చొని కనీసం ఒక 10 నిమిషాలకి తగ్గకుండా అమ్మవారినే ధ్యానించండి, అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానించండి, అమ్మవారి యొక్క హృదయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి హృదయము శ్రీమన్నారాయణుడే. శ్రీమన్నారాయణుడిని చేరుకోవడానికి అమ్మవారు మనకు ఒక చక్కటి బాటలు వేస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వారం శ్రీలక్ష్మి అమ్మవారి కృప మనకి చాలా చక్కగా ఉంది. గోచారంలో శుక్రాచార్యుల వారు కుంభరాశిలో సంచారం చేస్తూ అందరికీ కూడా శ్రీలక్ష్మి అమ్మవారిని అంటే మీ మీ జన్మ జాతకాలను అనుసరించి శ్రీలక్ష్మి అమ్మవారి యొక్క కృప ఎక్కడైతే మీకు అమ్మవారి ఆశీస్సులు కావాలో ఆ పర్టికులర్ ప్రదేశంలో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ దక్కుతాయి. అవి దక్కడానికి ప్రయత్నపూర్వకంగా మనం చేయాల్సిన విధి ఏంటంటే ఈ వారం అంతా కూడా అమ్మవారిని ధ్యానించడము, అలాగే ఒక్కరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఇప్పుడు మనం చెప్పిన విధి విధానంలో చేసుకోవడము. దీనివల్ల ఏంటంటే ఈ వారం తర్వాత ఈ వారంలో వచ్చే అమ్మవారి ఆశీస్సులు మనకి రాబోయే రోజుల్లో ఏం ఆశీస్సులు తీసుకున్నామన్నది మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మనం అందరం కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారి చరణాన్ని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.